రైతు సోదరులకి Ameya krishi Vikasa kendram నమస్కారం. మనకు అంటే మామిడి రైతులకు సంబంధించి చాలా సందర్భాల్లో మనము కోరుకున్న మొక్క పెట్టుకుంటాము, అంటే చెప్పేది ప్రకారం తీసుకొచ్చి పెట్టుకుంటాము. తీరా చెట్టు పెరిగిన తర్వాత ఆ వెరైటీ కాదు. అట్లనే ఇప్పుడు ఒక దగ్గర పెంచి గ్రాఫ్టింగ్ చేసిన మొక్క కంటే కూడా టెంకతో పెరిగిన మొక్క బలంగా వస్తుంది అనేది సందేహం లేని విషయం అది. అట్లా పెంచుకున్నప్పుడు చేయాల్సిన పని ఏంటి అని అంటే, మనం టెంకతో పెంచుకుంటే టెంక నుంచి ఏ కాయ వస్తుందో తెలియదు కాబట్టి చెట్టు ఇట్లా పెంచుకున్న తర్వాత ఈ పెంచుకున్న చెట్టుకి మనకు నచ్చిన వెరైటీని కట్టుకోవచ్చు. దీన్ని C2 grafting అంటారు. అట్లనే కొంత మంది విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని తరాల కింద మామిడి తోటలు వేసేసి ఉంటారు. ఆ వేసిన మామిడి తోటలలో ఆ రకాలు పాతబడిపోతాయి, లేకపోతే ఓసారి మనకే సరైన అంచనా లేకుండా ఆ రోజు తెలిసిన రకాన్ని తీసుకొచ్చుకుంటాము. ఎకరాలకు ఎకరాల తోట అవుతుంది. ఆ తోటలో ఉండే కాయలు మార్కెటుకు సరిపోయిన విలువ ఉండదు. అట్లాంటి పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో ఏంటంటే రైతులు చెట్లు పీకేస్తామని చెప్తున్నారు. ఈ మధ్యన నా మిత్రుడిది కూడా 10 ఏళ్ళ తోట, ఏ కాయలు బాగోతలేవే ఈ చెట్లు పీకేస్తా అంటే నేను చెప్పిన, అయ్యా నాయన ఇట్లా చెట్లు పీకేయటం కాదు, వీటికి టాప్ వర్కింగ్ అంటాం. అంటే ఇట్లా చెట్టు పెరిగిన చెట్టు మొత్తం కొమ్మలు తీసేసి మళ్ళీ ఇట్లా పంగబోసిన తర్వాత వాటి మీద గ్రాఫ్టింగ్ మనకు కావాల్సిన వెరైటీని తీసుకుపోయి కట్టుకోవచ్చు. అట్లా ఎందుకంటే ఒక 10 ఏళ్ళు లేదా 5 ఏళ్ళు చెట్టును పెంచి ఆ చెట్టు పెంచిన తర్వాత దాన్ని తీసేయటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే బాధ బాధ అవుతుంది, ఆ తర్వాత ఇబ్బంది కూడా అవుతుంది మనకి. ఎందుకంటే నష్టము జరుగుతుంది. మళ్ళీ కొత్త మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు పెంచాలంటే కష్టం అవుతుంది. ఇట్లా టాప్ వర్కింగ్ కనుక చేసినట్టయితే మళ్ళీ 2-3 సంవత్సరాల లోపల పెరిగిపోతుంది. ఆల్రెడీ చెట్టు మాను ఉంటుంది కాబట్టి చెట్టు పోషణకు సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు కావాల్సినంత కాపు మనం కోరుకున్న రకము మనం చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ చెట్టుకు మేము ఒక 3 రకాలు కడుతున్నాం. అంటే అందుబాటులో ఇదే ఒక చెట్టు ఉంది కాబట్టి దీనికే BN7 అనే ఒక వెరైటీ కొత్తగా వచ్చింది. అది చాలా ఫ్రూట్ చాలా అట్రాక్టివ్ కలర్ ఉంటుంది, రెడిష్ పర్పుల్లో. అలాగే ఫ్రూట్ టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా మధ్యస్థమైన సైజు ఉంటుంది, మార్కెట్కి అనుకూలమైంది. ఇప్పుడు అది మా తల్లి మొక్క నుంచి కొన్ని తీసినప్పుడు ఇంకా కొన్ని సయాన్లు మిగిలితే ఇప్పుడు ఇవన్నీ కూడా BN7 కట్టుకున్నాము. అట్లనే ఇప్పుడు ఇండోనేషియాలో లిప్స్టిక్ మ్యాంగో అనేది ఒకటి ఉంది, చాలా అందంగా ఉంటుంది అది. ఫ్రూట్ సైజు చిన్నగానే ఉంటుంది కానీ అక్కడ బాగా పాపులర్ వెరైటీ. దాన్ని కూడా ఈ చెట్టుకు కట్టుకున్నాము. అట్లనే వియత్నాం ఆల్ టైమ్ అంటే మల్టిపుల్ గ్రాఫ్టింగ్ చేసుకోవాలనుకున్నా ఇదే పద్ధతి. అట్లనే అంటే పాత తోటలు అనుకున్నప్పుడు పాత తోటల్ని మళ్ళీ సంస్కరించుకొని మనకు కావాల్సిన రకాలు చేసుకోవాలనుకున్న ఇదే పద్ధతి. అంటే ఇప్పుడు టాప్ వర్కింగ్ అంటే పెద్ద చెట్టును కొమ్మలు కొట్టేసినాక కొత్త వచ్చిన కొమ్మలకి చెట్టు ఎక్కి కట్టాల్సి వస్తుంది. చిన్న కొమ్మ కాబట్టి ఇట్లా వస్తుంది. ప్రధానంగా రైతులు ఎవరైతే మేము బయట నుంచి మొక్క తెచ్చుకోము, మా దగ్గరనే అంటు కట్టించుకుంటాం అనుకుంటే ఇట్లా భూమిలో మనము అనుకున్న దూరంతో అంటే మొక్కలు అంటే ఎకరానికి ఎన్ని వేసుకోవాలి అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఆడ 3-4 ఒక 3 టెంకలు బాతేసి దాంట్లో బలంగా వచ్చిన మొక్కను ఉంచితే 2 ఏళ్ళల్లో మొక్క ఇట్లా వస్తుంది. ఈ వచ్చిన మొక్క మీద కనుక అంటు కట్టేసుకుంటే మనకి ఇంకా ఈ శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే దీని తల్లి వేరు ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి ఇది చాలా కష్టాలను ఓర్చుకునే లక్షణం కూడా కలిగి ఉంటుంది. మనము వేరే దగ్గర నుంచి చెట్టు తీసుకొచ్చి వేసినప్పుడు ఉన్నదానికంటే కూడా ఈ చెట్టు శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి అనుసరిస్తే మంచిది అనేది మేము అనుకుంటున్నాం. ఇటు C2 గ్రాఫ్టింగ్కు సంబంధించి కానీ, అలాగే టాప్ వర్కింగ్కు సంబంధించి కానీ, లేదా మల్టిపుల్ గ్రాఫింగ్కు సంబంధించి కానీ ఈ 3 రకాలు కూడా మీకు ఇక్కడ ఈ ఒక్క వీడియోలోనే కనబడుతున్నాయి. అంటే రైతులు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఏంటంటే ఒక మంచి గ్రాఫ్టర్ కనుక దొరికితే మనము ఈ పని చేసుకోవచ్చు. ప్రధానంగా పెద్ద తోటలు, పాత తోటల్ని తీసేయాలనుకునే రైతులు మాత్రము ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే చెట్లను తీసేస్తే మళ్ళీ పెంచడం అనేది చాలా వ్యయప్రయాసతో కూడుకున్న పని కాబట్టి పెద్ద చెట్లను మామిడిలో ముఖ్యంగా పైన కొమ్మ తీసేసి ఆ మండలు కొట్టేసిన తర్వాత వాటి మీద మనం టాప్ వర్కింగ్ చేసుకోవాలి తప్ప, ఈ మధ్యనే నన్ను ఇద్దరు ముగ్గురు మిత్రులు సంప్రదించి తోటలు తీసేస్తామంటే వద్దు అని చెప్పేసి నేను ఈ సూచన ఇవ్వడం జరిగింది. సో ఈ ఇద్దరు ముగ్గురు అడిగిన తర్వాత నాకు వచ్చిన సందేహంతో ఇట్లా చాలామంది ఆలోచిస్తుంటారు కదా, అంటే ఒకసారి కనుక చెట్టు భూమిలోకి ఎత్తేస్తే ఆ తర్వాత మనం ఏం చేయలేని పరిస్థితికి వస్తాం. కాబట్టి కొంతకాలము అంటే మిగతా రైతులకు కూడా ఈ విషయం తెలిస్తే జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. నమస్తే.